హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Pickles Channel. ప్రపంచంలోనే మొట్టమొదటి పికిల్స్ కోసమే పెట్టినటువంటి యూట్యూబ్ ఛానల్ మన Pickles Channel. So ఇది కూడా తెలుగుదవ్వటం మీ అందరూ నన్ను సహకరిస్తారు, నాకు సపోర్ట్ ఇస్తారన్న నమ్మకంతో స్టార్ట్ చేశాను. ఈ ప్రపంచంలో ఉన్న పచ్చళ్ళన్నిటినీ సేకరించి అవన్నీ ఒక్కొక్కటిగా ఈ వీడియోలో అన్ని వీడియోలు పెట్టాలనేది నా కోరిక. ఆ కోరిక నెరవేరాలని మీరందరూ కూడా ఆశీర్వదించండి. మనిషి ఎదుగుదలకి ప్రతి ఒక్కళ్ళు తోడవుతే ఆ మనిషి చాలా ఎత్తుకెదుగుతాడండి. సో ఆయన సంతోషంలో మీ ఆనందం కూడా కనిపిస్తుందని నా ఉద్దేశం. ఓకేనండి. ఈరోజు అయితే టమాటా పచ్చడి రోటి మసాలాలతో చూపించబోతున్నాను. టమాటా పచ్చడిని రకరకాలుగా పెట్టుకుంటూ ఉంటామండి. నిల్వ పచ్చళ్ళు, ఎండబెట్టిన రోటిలో నూరిన పచ్చళ్ళు. నిల్వ పచ్చళ్ళు పెట్టాలంటే దాదాపుగా చాలామంది ఎండబెట్టి పురాతన పద్ధతిలో పెడుతూ ఉంటారు. ఆ పద్ధతిని కూడా మీ దగ్గర తీసుకొచ్చి చూపిస్తాను. ఈరోజు హడావుడి టైంలో టైం లేకుండా కానీ పచ్చడి తినాలి అనుకునే వారికి ఒక రకంగా మిక్సీలో చేసుకుంటూ ఉంటారు. ఇది ఎండబెట్టకుండా చేసుకున్నటువంటి నిల్వ పచ్చడి, అది కూడా రోటి మసాలాలతో చూపిస్తాను. ఎంతైనా రోటిలో మెదిపిన మసాలాలతో చేసిన పచ్చడి అంటే చాలా అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ అమోఘంగా ఉంటుంది. మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా మన ఇంటి వంట మన ఇంటి వంటే, అది ఎక్కడ ఎక్కడ దొరకదు. అందులో పచ్చళ్ళు అంటే నాకైతే పచ్చళ్ళు అంటే చాలా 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 ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు చూపిస్తున్న ప్రేమకి, అనురాగానికి నేను ఎప్పుడూ ఇలానే ఇంకా ముందుకెళ్తానండి. ఇంకా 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 ముందుకెళ్తూ ఉంటాను. నాకు శక్తి ఉన్నంత వరకు నేను కష్టపడుతూనే ఉంటానండి. నా కష్టాన్ని అందరూ మీరు గమనిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను 2 కేజీల టమాటా తీసుకున్నానండి. ఈ 2 కేజీల టమాటాలకి నేను ఎలాంటి కొలతలతో చేస్తాననేది పూర్తి వీడియో చూసేయండి. హలో అండి. సో ముందుగా టమాటా పచ్చడి కోసం మనం తీసుకున్నాం 2 కేజీల టమాటా. ఈ 2 కేజీల టమాటాలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. టమాటాలని శుభ్రంగా కడిగి వాటిని తడి లేకుండా తుడిచి దాని తర్వాత మాత్రమే సన్న ముక్కలుగా కట్ చేసి ఒక కడాయిలో వేసుకున్నానండి. తడి ఉండకూడదు, సరేనండి. అండ్ అలాగే దీనికి కావాల్సినవి అవన్నీ కూడా చూపిస్తూ వీడియో చెప్తాను, చూసేయండి. కాకపోతే చింతపండు కూడా అవసరం అవుతుందండి. చింతపండు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నది లేదా శుభ్రంగా ఎటువంటి డస్ట్ లేకుండా ఉన్నది చింతపండు తీసుకోవాలి. 2 కేజీలకి కనీసంలో కనీసం 100 గ్రాముల చింతపండు అయినా పడుతుందండి. మీరు తీసుకునే పులుపుని బట్టి, తినే పులుపుని బట్టి, అలాగే ఈ టమాటాలు యొక్క పులుపుని బట్టి మనం పులుపుని అడ్జస్ట్ చేసుకోవాలి, సరేనా అండి. దాని తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కారము, పసుపు, తగినంత ఉప్పు. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. అలాగే పల్లీ నూనె కూడా.
ఓకేనండి, టమాటాలు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక పావు ఆయిల్ వేసుకొని దీన్ని బాగా మూత పెట్టుకోకుండా మీడియం మంట మీద చక్కగా ఉడికించుకోవాలి. 2 కేజీలకి 50 గ్రాముల జీలకర్ర, ఆవాలు 25 గ్రామ్స్. మీకు కావాలంటే ఆవాలు ఎక్కువగా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే వేడి ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఆవాలు 25 గ్రాములు మాత్రం వేస్తున్నాను. ఆవాలు ఎన్ని గ్రాములు అయితే వేస్తామో అన్ని గ్రాములు నేను మెంతులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటిని నూనె లేకుండా సన్నటి మంట మీద సువాసన వచ్చేంత వరకు, ఆ అరోమా మీ ముక్కుకు తగిలేంత వరకు చక్కగా వేయించుకోవాలి. రండి, ఇవన్నీ కూడా చిటపట చిటపట అంటూ సువాసన మీ ముక్కుకు తగిలేంత వరకు చెప్పాను కదండి, అలా వేపుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే పచ్చడి పెట్టుకునేటప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు, కొన్ని కొన్ని పద్ధతులు మనం పాటిస్తే చాలా టేస్టీగా ఉంటాయి. అయితే కొంతమంది నన్ను పచ్చళ్ళు పంపించండి మాకు అంటున్నారు, అమ్మండి అంటున్నారు. ఆ ప్రాసెస్ నాకు తెలియదండి. అమెరికాకి పంపించాలండి, అవుట్ ఆఫ్ కంట్రీ అంటే ఎలానో నేను ట్రై చేస్తాను. సో ముందుగా నాకు ఈ ఛానల్ సక్సెస్ అవుతుంటే ఆనందంతో ఖచ్చితంగా చేస్తానండి. సో వీటిని మనం ఆ చిటపట చిటపట అనేంత వరకు వేగనిద్దాము. కావాలంటే చూడండి, అవి చక్కగా టప్టపా అంటూ ఉంటాయి. చూడండి, అవి చిటపట చిటపట అంటూ పేలుతున్నాయి అన్నమాట. అలాగని ఎక్కువసేపు ఇలానే ఉంచకూడదు. అవి అంటున్న టైంలో దింపేసుకోవాలి. ఒక్క సెకండ్స్లోనే అయిపోద్ది. మంచి అరోమా కూడా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మించి దింపేసుకుందాం. ఇప్పుడు టమాటాలు ఉడికించుకుందాం. ఓకేనండి, చింతపండు కూడా రెడీగా ఉంది. ఇప్పుడు ఏవైతే మనం వేయించి పక్కన పెట్టుకున్నామో ఈ యొక్క మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో, జీలకర్ర, మెంతులు, ఆవాలు, వీటిని మనం రోటిలో తీసుకుందాము. వీటిని మనం ఇప్పుడు చక్కగా నూరుకుందామండి. చూడండి, మీ కళ్ళ ముందే నేను నూరుకుంటాను.
ఇది నూరుతుంటే వస్తుందండి స్మెల్. అప్పుడు మన ఇండియన్స్ యొక్క రుచులు అద్భుతం అండి. ఎంతైనా ఆకుని కూడా అద్భుతంగా వండి తినగలం మనం. కళ్ళ ముందే మీరు చూస్తుండగానే పొడైపోయింది చూసారా. నూరుకుంటూనే అక్కడ టమాటాలు కూడా ఉడకబెడుతున్నాను కదండి, వాటిని కూడా ఒక దృష్టి వేసుకోండి. ఎందుకంటే మనకి మాడిపోతాయి కదా, మాడకుండా ఉండాలన్నమాట. కొంచెం అడుగు మందంగా ఉన్న కళాయిలో టమాటా ముక్కలు వేసుకోండి. మూత పెట్టకూడదండి. మూత పెడితే నీటి ఆవిరి పడిపోతుంది. దానివల్ల తడ అనేది వచ్చేసి పచ్చళ్ళు పాడైపోతాయి. కాబట్టి మూత పెట్టకుండా దగ్గరుండి జాగ్రత్తగా ఈ ముక్కల్లో ఉన్న జ్యూస్ అంతా కూడా బాగా ఉడికిపోయి ఈ యొక్క ముక్కలన్నీ చిన్నగా అయిపోయేంత వరకు దగ్గరుండి ఉడికించుకోండి. ఓకేనండి, టమాటా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనం ఏదైతే పచ్చడి కోసం మసాలాలు నూరుకుంటున్నామో అందులో వెల్లుల్లిపాయలు, తగినంత కారము, తగినంత ఉప్పు వేసి నూరుకుంటాను. ఆ కొలతలు కూడా చూపిస్తాను, దగ్గరికి వచ్చేయండి. ఇదిగోండి, 4-5 వెల్లుల్లిపాయ రెమ్మలు వేస్తున్నానండి. మళ్ళీ వెల్లుల్లిపాయలు వేస్తాను. అవి పొట్టు ఒలుచుకున్నాను, ఇవి పొట్టుతోనే వేస్తున్నాను. దాంతో పాటుగా ఇదిగోండి కారం అన్నమాట. ఈ కారాన్ని నేను ఇదొక చిన్న టీ గ్లాస్ మందం అనుకోండి, స్పూన్స్ వైజ్గా తీసుకుంటే 6 టేబుల్ స్పూన్లు అనమాట అండి. టీ స్పూన్లు కాదు, టేబుల్ స్పూన్ల ప్రకారం వేసుకున్నాను. ఇలాంటివి 2 పడతాయి, అంటే 12 టేబుల్ స్పూన్ల పైన కారం పడుతుంది మీకు స్పైసీనెస్ని బట్టి. లేదు అంటే ఈ 9 స్పూన్ల కారం లేదా బుడ్డ గ్లాసు కారం, హాఫ్ గ్లాస్ కారం ఆ విధంగా వేసుకోండి. టమాటాల యొక్క పులుపు, మీరు వాడేటువంటి అటువంటి కారము, ఆ యొక్క ఘాటును బట్టి మనం కారాన్ని ఎంపిక చేసుకోవాలి, వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అందుబాటులో 3 మ్యాంగోస్ కారం ఉందనుకోండి, 2 కేజీలకైతే నేను అర కేజీ కారం వేసుకుంటాను. ఎందుకంటే ఆ ఘాటు గ్రేవీగా ఉంటుంది, నాకు అలాగ పడుతుంది. లేదా పావు కేజీ కారం వేసుకోవచ్చు, మీ యొక్క పులుపుని మీ యొక్క టేస్ట్ని తగ్గట్టు. సరేనా అండి, అర్థమైంది కదా. ఇది రెగ్యులర్గా నేను కూరల్లో వేసుకునే ప్లెయిన్ కారం. ఇటువంటి దీంట్లో ఎటువంటి మసాలాలు నేను కొలవలేదన్నమాట. అండ్ అలాగే దాంతో పాటుగా ఉప్పు, కారం ఎంత వేస్తున్నానో అందులో ముప్పావు వంతు ఉప్పుని వేస్తాను నేను. ఒక గ్లాస్ కారం వేస్తే దాంట్లో ముప్పావు వంతు ఉప్పు వేస్తాను. సరేనా అండి? ఇప్పుడు ఇంకా కారం వేస్తానని చెప్పాను కదా, ఆ కారాన్ని కూడా వేసుకుంటాను. సో ఇప్పుడైతే ఇందులో కొంచెం మనం పసుపు కూడా వేసుకున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. కారంతో మిక్స్ చేసి ఈ యొక్క మిశ్రమాన్ని వేస్తున్నాను. అంతా కూడా ఒకసారి చేతితో మిక్స్ చేసుకుంటున్నానండి. చూసారా, ఈ విధంగా మనం కారాన్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం బాగా దంచుకోవాలి. ఒకసారి చేయి కడుక్కుంటా నేను. చేయి కడుక్కుంటే ఇప్పుడు తడి పడుతుందేమో, వద్దులేండి. దీంతో ఇలా దంచేస్తాను నేను. ఎల్లిపాయలు ఇవన్నీ నలిగితే ఆ రుచి చాలా బాగుంటుంది. ఈ మసాలాలు, కారము, ఉప్పు ఇవన్నీ కూడా మనం చక్కగా దంచుకోవాలి. దాదాపుగా చాలా పచ్చళ్ళకి ఈ పద్ధతినే పాటించండి, మీకు రుచి అమోఘంగా వస్తుంటుందన్నమాట. ఒక్కసారి ఇప్పుడు ఇవి ఇలా గట్టిగా నూరుకుందాము. ఒక్క నిమిషం, టమాటాలు ఎంతవరకు ఉడుకుతున్నాయో ఒకసారి చూసుకుంటూ ఉండండి. టమాటాలు మనకి 60% వరకు ఉడికిపోయాయి. అది ఎలా తెలిసిపోతుందంటే అండి, టమాటా పైనున్న తోలు అనేది కొంచెం మనకి ముడతలుగా కనిపిస్తూ తిప్పినప్పుడు ఊడిపోతూ ఉంటుందండి. ఈ టైంలో చింతపండుని యాడ్ చేసుకోండి. ఓకే అండి, టమాటా మనకి ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి, చాలా గట్టిగా అయిపోతుంది. ఇలా అంటేనే గంటతోనే మెదిగిపోయిందనమాట. మనకి ఎక్కడ కూడా ఇలా అన్నప్పుడు మీకు ఎప్పుడైనా సరే జ్యూస్ జ్యూస్ నీళ్ళ నీళ్ళగా రావట్లేదా, అప్పుడు టమాటా మంచిగా ఉడికిపోయినట్టే. అండ్ అలాగే టప్ టప్ టపా అని చిటపట చిటపట అవుతూ ఉంటుందండి. చూడండి, ఇలా ఇలా బొడిపలు వచ్చేసి కనిపిస్తుందా మీకు? ఆ విధంగా అయిపోతే టమాటా మంచిగా ఉడికిపోయినట్టే. ఈ మాత్రం గట్టిగా ఉండాలని, మరీ వాటర్ వాటర్గా ఉండకూడదు. ఇలా అంటే వాటర్ వాటర్ ఈ హోల్స్లోంచి వాటర్ వాటర్ పడిపోకూడదు. ఈ విధంగా గట్టిగా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొద్దిసేపు చల్లారనిద్దామండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకేనండి, పూర్తిగా చల్లారనిద్దాము. ఓకే అండి, టమాటా మొత్తం చల్లగా అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఈ కారాన్ని ఇందులో మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని పోపు పెట్టేసుకుందాం. దగ్గరికి వచ్చేయండి, నీట్గా చూపిస్తాను. ఓకేనండి, ముందుగా కారాన్ని తీసుకుందాం. చూసారా కారాన్ని దీంట్లో వేసుకుందాం.
ఇప్పుడు గమనించాల్సిన విషయం ఏంటంటే అండి, లాస్ట్లో కొంచెం కారం ఉందండి రోట్లో. రోలుని చూడండి, రోట్లో లాస్ట్లో కొంచెం కారం ఉంది కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నానండి నేను. వాటిని వేసేసుకొని కచ్చా పచ్చాగా దంచుతున్నానండి. ఎక్కువ దంచకూడదు, జస్ట్ కచ్చా పచ్చాగా అవి తగలాలన్నమాట పంటికి. చాలా కమ్మగా ఉంటుందండి టేస్ట్. ఆహా, చూడండి వెల్లుల్లిపాయలు ఎలా ఉన్నాయి, చూడగానే నోరు ఊరిపోతుంది కదా మీకు. పచ్చడి అయితే స్టోర్ చేసుకుందాం అని అనుకుంటారు కదండి, దెబ్బకైపోద్దండి. మా ఇంట్లో అయితే దెబ్బకైపోద్ది. మీ ఇంట్లో ఎలా ఉంటుందో, పచ్చళ్ళు ఎలా తింటారో నాకు తెలీదు. బట్ మా ఇంట్లో మాత్రాన పచ్చళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు. నా స్పెషల్లీ నేను చేసిన దానికైతే నిజంగా చెప్తున్నాను, గొప్పలు కాదు. రోటి పచ్చడి ఇంట్లో వాళ్ళు ఎవరు చేసినా అంతేనేమో, నేననే కాదు, ఎందుకంటే అందులో ప్రేమ ఉంటుంది బాగా. సో ఇప్పుడు మనం దీన్ని కలుపుకోవాలండి. కలుపుతుంటే మంచిగా కనిపిస్తుందా అండి? చాలా మంచిగా అనిపిస్తుందా? వావ్! అసలు చూడండి ఎంత బాగుందో చూడటానికి పచ్చడి. ఈ టమాటా ముక్కలు అనేవి తగులుతూ ఉండాలండి పంటికి, చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా అనిపిస్తుందండి. సో దీంట్లో కొంచెం పచ్చడి తీసుకొని రోట్లో వేస్తున్నానండి. ఇదిగోండి, రోట్లో వేసుకొని రోట్లో నూరుతానండి. ఈ మెదుపుకున్నది కొంచెమైనా సరే అందులో కలిపామనుకోండి, ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, అమోఘంగా ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు ఈ పచ్చడినంతా ఇలా ఎత్తుకొని చేతితో చూశారు, అద్భుతమైన పచ్చడి ఎంత గుమాయిస్తుందంటే ఇలా చేయి మొత్తం అలా నాకేయాలనిపిస్తుందండి బాబు. మళ్ళీ మీరు ఏమనుకుంటారని ఆలోచిస్తున్నాను కానీ అసలు టేస్ట్ అదిరిపోద్దండి. ఒక్కసారి నా చేతితో నేను పచ్చడి కలుపుకుంటానండి, అదో తృప్తి, ఆనందం, అలాగే ఆ టేస్ట్ కూడా. చెయ్యి పడితే ఆ రుచి వేరుగా ఉంటుందండి, అంతేనా. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టేసుకోవడమే. సో కలుపుకొని కావాలంటే ఇంకొంచెం కారం వేసుకోండి. మీరు ఉప్పు కారం చూసుకోండి. చూసుకొని దాని తర్వాత కారాన్ని యాడ్ చేసుకోండి. సరేనా అండి? మొత్తం కూడా నీట్గా కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగుందో. ఉప్పు చూసుకొని కారం చూసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు పోపు పెట్టేసే విధానం చూపిస్తాను. పల్లి నూనె పోసుకున్నానండి. ఇదిగోండి, పచ్చడికి నూనె ఎక్కువగా పడుతుంది. పల్లి నూనె బాగా వేడెక్కనిస్తున్నాను. ఆ నురుజంతా చూసారు అలా వస్తూ ఉంది. ఇప్పుడు ఇందులో మెంతులు వేసుకున్నానండి. అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు కావాలంటే వేసుకోండి, నేను ఆవాలు వేయట్లేదు. ఇందులో ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటున్నానండి. కొంచెం ఇంగువ, వెల్లుల్లిపాయలు వేయట్లేదండి. ఆల్రెడీ చాలా వెల్లుల్లిపాయలు అందులో వేసాను. ఇంకా ఆ ఫ్లేవరు అది ఎక్కువైపోతుంది, అందుకని చెప్పేసి నేను ఇంకా వేయలేదన్నమాట. ఆవాలు కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. తాలింపు గింజల వల్ల శనగపప్పు అవి వేసుకోమాకండి, పచ్చళ్ళు పాడైపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను శనగపప్పు వేయలేదు. ఎక్కువ రోజులు ఉండే వాటికొని ఎక్కువ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అదే మినప్పగుండ్లు కూడా వేయను. ఇదే మన మెంతులు వేస్తానన్నమాట అండి. ఇవి బాగా మంచిగా కాలి తర్వాత స్టవ్ తగ్గించేసుకొని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాతనే పచ్చళ్ళు వేసుకోవాలి. ఒకవేళ వేడి మీద వేసుకున్న ఆ పచ్చడంతా చల్లారిన తర్వాతనే జాడీలలో పెట్టుకోవాలి. వేడి మీద పెట్టుకుంటే నీటి ఆవిరి వస్తుంది, మూత పెట్టేసి పచ్చళ్ళు పాడైపోతాయండి. పోపంతా అయిపోయిందండి. చక్కగా బాగా మంచిగా మగ్గిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ వేడి అనేది తగ్గాలి. ఒకవేళ మీరు వేడి మీద వేసారనుకోండి పచ్చడి నల్లగా అయిపోద్ది అనమాట, రెడ్డిష్గా ఉండదు. సరేనా? కొంచెం వీటిని చల్లారనిద్దామండి. ఓకేనండి. ఇప్పుడు పచ్చళ్ళలో చక్కగా మనం ఇది నూనె వేసేస్తున్నాను. కొంచెం వేడిగా ఉన్నది వేసానండి, గోరువెచ్చగా ఉన్నది వేసాను. ఆకలి అవుతుంది. ఏంటంటే మేము బయటే ఉంచి తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే నేను మన జాడీలలో పెట్టుకుంటాను. చూడండి అసలు ఎంత బాగుందో. వావ్! చూడగానే తినాలనిపిస్తుంది కదండి. మరి నేను కూడా టేస్ట్ చేయకపోతే ఎలాగా? టేస్ట్ ఖచ్చితంగా చేస్తాను. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు కూడా చెప్తాను. ఎల్లిపాయలు కూడా భలే కనిపిస్తున్నాయి కదండి. టమాటా ముక్కలు చూసారా, ఇవి తగిలితే ఎంత బాగుంటుందో రుచి, మాటల్లో చెప్పలేనండి బాబు.
ఓకేనండి, పచ్చడి అయితే చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు జాడీలో పెట్టేసుకొని మిగిలిన పచ్చడి ఇంట్లో వాడుకలో పెట్టుకొని అన్నంలో కలుపుకొని తినేద్దాం. దగ్గరండి. ఆహా, ఎంత బాగుందో అండి చూడటానికి. మీరు ఒకవేళ మొత్తం పచ్చడి కూడా పోపు పెట్టుకోకుండా మీరు ప్లెయిన్ది తీసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకున్నా సరి బాగుంటుందండి. ఒకవేళ మీకు పల్లి నూనె అందుబాటులో లేదు అనుకునే వాళ్ళు ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. నోరూరిపోయే టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో కదండి చూడటానికి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం రండి. కంచంలో అన్నం రెడీగా ఉందండి. ఇప్పుడైతే మనం కలుపుకొని తినేద్దాం రండి. ఈ ఎండుమిరపకాయ ఉంటేనే టేస్ట్ అండి. వావ్, చూడండి ఎంత బాగుందో. ఆహా, టేస్ట్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఫోటో సార్ ఆపండి, మీరు వీడియో ఆపండి. చూసారు కదండి, చూస్తే నోరు ఊరిపోతుంది కదా. సో ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. బా, ఆహా, నోటికి పండగలా ఉందండి. ఇంత ఎర్రగా కలుపుకొని తింటే ఉందండి అద్భుత. అసలు మన పచ్చళ్ళ రుచి ముందు ఏది పనికిరాదండి. చూడండి ఎంత బాగుందో. ఆహా, చూస్తున్న వాళ్ళకి నోరు ఊరిపోతుందేమో. ఈ టమాటా ముక్కలు తగులుతున్నాయండి. అబ్బా, వెల్లుల్లిపాయ అద్భుతం.
మరిన్ని పచ్చళ్ళు చూడటం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి అమ్మా. మీకు ఫస్ట్ నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye.